Revanth Reddy అధికారంలోకి వచ్చినాక ఖజానా ఖాళీగా కనిపించింది. తను ఇచ్చిన హామీల్ని ఎలా అమలు జరపాలనే ఒక పెద్ద భారం ఆయన నెత్తిమీద పడింది. ఇప్పుడు ఒక్కసారిగా పరిశీలిస్తే గతంలో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణ ఒక్కసారిగా అప్పుల రాష్ట్రంగా మారిపోయింది. ఇప్పుడు 6,71,000 కోట్ల రూపాయల అప్పులతో తెలంగాణ ఉంది. ఒక్కసారిగా హతాశుడైన revanth reddy మొత్తం గతంలో జరిగిన అవినీతి మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకునే కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ACB అధికారులు బ్యూరోక్రాట్స్ మీద దాడి చేస్తూ ఉన్నారు. గతంలో హెచ్ఎండిఏ ఆఫీసర్గా పనిచేసిన శివబాలకృష్ణ అనే ఆయన మీద ACB అధికారులు దాడి చేశారు తెలంగాణలో. ఆయన దగ్గర నుంచి 400 కోట్ల రూపాయల ఆస్తులను గుర్తించారు. ఇంకా 200 కోట్ల రూపాయల ఆస్తులను గుర్తించాల్సి ఉంది. 100 కోట్ల రూపాయల ఆస్తులను సీజ్ చేశారు. ఆయనకి జనగామ, యాదాద్రి, కొడంగల్లు ఇలాంటి ఊర్లలో మొత్తం మీద 100 ఎకరాల పొలాల డాక్యుమెంట్లని, ల్యాండ్ డాక్యుమెంట్స్ గుర్తించారు. 80 వాచీలు, 32 లక్షల రూపాయలు విలువ చేసే 80 వాచీలు. మనం ఇంతకుముందు కొన్ని ఇంటర్వ్యూలో చూసాం. కవిత గారి చేతికి 20 లక్షల రూపాయల వాచి ఉంది. నేను ఎలా సంపాదించాను, నేను ఎలా కొనుక్కున్నాను, అది నా ఇష్టం ఉంది. ఆమె ఎలా ఆ వాచీలు వచ్చాయో ఇప్పుడు మనకి అర్థమవుతా ఉంది. ఇన్ని వేల కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు ఆయన మెట్రో రైల్వే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు, రెరాకి డైరెక్టర్గా పనిచేశారు. ఆయన ఒక విల్లా పెద్ద కంపెనీకి విల్లాలు కట్టుకోవడానికి ఇచ్చిన కొన్ని ప్రాజెక్టులోనే ఒక్కొక్క ప్రాజెక్టుకి 25 కోట్ల రూపాయల లంచాలు తీసుకున్నట్టుగా ఆఫీసర్లు గుర్తించారు. సో ఒక ఆఫీసరు ఈ స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నాడంటే అతని వెనక మంత్రులు, ముఖ్యమంత్రులు లేకుండా అతను చేయలేడు. ఎందుకంటే అసలు పూర్తి ఫైనల్ చేసి సంతకాలు పెట్టి ఆర్డర్లు ఇచ్చేది వాళ్లే. వీళ్ళు కేవలం వ్యవహారం మాత్రం నడుపుతారు. ఈ నడిపే వ్యవహారంలో వీళ్ళు కొట్టేసే డబ్బులు వాళ్ళ వాటాని కూడా వీళ్ళ దగ్గర భద్రంగా కాపాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇంత మొత్తాన్ని వాళ్ళు కాపాడలేరు కదా. సో ఇందులో ఈ మొత్తం 600-700 కోట్ల రూపాయల్లో కొంత పైనున్న వాళ్ళది కూడా ఉంటుంది, వీళ్ళ చేతుల్లో ప్రొటెక్షన్లో ఉంటుంది. ఇలాంటి బినామీలు వందల పదుల సంఖ్యలో ఆ పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు ఉంటారు. గతంలో పనిచేసిన, ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు, ముఖ్యమంత్రులు అంతా కూడా లక్షల కోట్లు ఆర్జించినట్టుగా మనకి చిన్న ఉదాహరణ ఉంది.